ఏం చిన్న కోళ్ళ, అటు కొండంత చిన్న మామకి వెనక ముందు చూడకుండా బాగా జలకిచ్చేశాను. ఇటు చూస్తే మొగుడేమో నాతో కాపురం చేయట్లేదు. ఇప్పుడు నాకు సపోర్ట్ చేసే దిక్కెవర్రా దేవుడా అని మొరబెట్టుకోవడానికి గుళ్ళోకి వచ్చావా? ఆగో, ఈ ఫ్యాక్టరీలో నేను ఎదిగిపోయిన మహావృక్షాన్ని, దాని నీడలో సేద తీర్చుకున్నావా సరే సరి, లేదా నీడలేని ఆడదాని అయిపోతావు. నేను సైగ చేస్తే సమ్మె, నోరు తెరిస్తే బందు. చిట్టి కేశానంటే ఫ్యాక్టరీ పునాదులు ఎలిగిసిపోతాయి.
లేప నీకు అదేమైనా పొదుమికు తాగే కళ్ళు సీసా అనుకుని వచ్చిన మామా? పెద్ద రక్తంతోటి పేదవాడు చెమటతోటి పెరిగిన చెట్టది. నువ్వు కిందకి మీదకై గడిబిడి చేసినా నేనున్నంత దాకా ఆ చెట్టు ఆకు కూడా పీకలేవు. అరే చెప్, ఇటువంటి దమ్కీల మస్తుగా చూసినా. నువ్వు ముసలోనివి, ఎక్కువ వరలబాకు, రక్తపోటు ఎక్కువ అవుతుంది. చే చాపు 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 చాపు. ఈ ప్రసాదం తిని పూజారిచ్చిన తీర్థం తాగిపో. ఇది నా ఫినిషింగ్.
చిలిపి చీమ కుట్టిందమ్మో లోపల.
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గళ్ళేసింది.
వద్దంటే వింటుందా వామ్మో.